మడిబిక్షం బియ్యంతో కుడుములు. కొద్దిగా సాల్ట్ వాటర్ చల్లుకోండి. పిండి మొత్తం దాంతో కలిపేసుకోండి. సాల్ట్ వాటర్తో పిండి మొత్తం కలిపేసుకోండి. కుడుములకి ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకునేసి గుడ్డలో పిండిని కట్టేసి ఆవిరి పెట్టుకోండి ఒక 10 నిమిషాలు. మనం తీసుకున్న పిండి కండి 1.5 గడ్డ, అంటే ఇటువంటి గడ్డ 1.5 గడ్డ అనేది పట్టిందండి. నలగొట్టి వేసుకున్నాను. అర గ్లాస్ నీళ్ళు వేసుకోండి బెల్లం కరిగేదానికి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేయండి. పిండి మనకు ఉడికిపోయింది, ఆఫ్ చేసి పెట్టున్నానండి. పిండిని అనేది గడ్డలు లేకోకుండా ఉంటగట్టుకోకుండా నీట్గా అనేది నలిపేసేయండి, మ్యాష్ చేసేసేయండి. వంటలు అనేది ఎక్కడా ఉండకూడదంటే మనం ఆవిరి పెట్టుకున్న పిండిలో నీట్గా నలిపేసేయండి. దీంట్లోనే మనం తురుము పెట్టుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోండి. పచ్చి కొబ్బరి అనేది కొద్దిగా బాగానే పడుతుందండి. ఒక చిప్ప, 1.5 చిప్ప మీ టేస్ట్కి బట్టి వేసుకోండి. ఒక కాల్ స్పూన్ ఇలాచి పౌడర్. దీన్ని చూస్తుంటే ఎంతమందికి పిట్టు గుర్తుకొస్తుంది కామెంట్లో చెప్పండి. దీన్ని చూస్తుంటే మనకు పిట్టు తినాలి, పిట్టు అనే కాన్సెప్ట్ అనేది ఉంది కదా. Thank you. బెల్లం అయితే కరిగిపోయిందండి. కొద్ది కొద్దిగా పిండిలో వేసుకుంటూ కలుపుకోండి. చూడండి, బెల్లంతో ఇలా నీట్గా కలుపుకోండి. ఎవరైనా పిట్టు చేసుకోవాలంటే దీన్ని అనేది పిట్టుగా చేసుకోవచ్చండి. సేమ్ పిట్టే ఇది. 2 స్పూన్లు అనేది నెయ్యి వేసుకోండి. పిండిని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి, ముద్ద వచ్చేటట్టు. కుడుములు అయితే ఇలా చేసి పెట్టుకోండి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకోండి. అడుగున ప్లేట్కి నెయ్యి పోసుకునేసి ఇలా కుడుములు అనేది సెట్ చేసుకునేసి ఆవిరికి ఉడకనియ్యండి. మనకు టేస్టీ టేస్టీ పిట్టు, బెల్లంతో పిట్టు రెడీ అయ్యిందండి. అలాగే కుడుములు చూడండి, వేడి వేడిగా పొగలు వస్తున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయండి. చాలా సూపర్గా అనేది కుడుములు వచ్చాయి. నేను చెప్పిన మెథడ్లోనే కుడుములు అనేది తయారు చేసుకోండి. చాలా చాలా నీట్గా అనేది కుడుములు వస్తాయండి. Thank you. ఒకే వీడియోలో 2. Thank you.